హలో హాయ్ అందరికీ నమస్తే. వేడివేడిగా మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా క్రిస్పీగా మనం ఇంట్లోనే కారం పూస చేసుకోవాలంటే పిండి రెడీగా ఉంటే మనం ఎప్పుడైనా పదే పది నిమిషాల్లో రెడీగా చేసుకోవచ్చండి. ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చేసేటువంటి ఈ ఈ క్రిస్పీగా ఉన్నటువంటి కారం పూసని ఆల్రెడీ నేను పిండి స్టోర్ చేసుకునేటువంటి వాటితోనే చేస్తున్నాను. ఆల్రెడీ నేను పిండి ఒక వన్ వీక్ బ్యాకే నేను ఆల్రెడీ మిషన్కి వేయించుకుని వచ్చినటువంటి పిండి, ఇదే పిండితోనే నేను ఆల్రెడీ చెక్కిలాలు చేశాను. చెక్కిలాలు వీడియో పెట్టాను చూడండి. ఫస్ట్ కొత్త సంవత్సరంలో కొత్త బియ్యంతో చేసినటువంటి చెక్కిలాలు అని, అదే పిండితోనే ఇప్పుడు నేను క్రిస్పీగా ఇలాగా కారం పూస చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంది కూడా, చాలా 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 బాగా ఉంది. అలాగే మనం పిండిని జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ రెడీ చేసేసుకోవచ్చు. ఈజీగా చేసేసుకునేటువంటి క్రిస్పీగా చేసేసుకునేటువంటి కారం పూస ఎప్పుడైనా పిల్లలకైనా, పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడైనా అలాంటి టైంలో కానీ, లేదా మార్నింగ్ టైం కానీ, లేదా మనం bisiballa bath అలాంటి వాటిలోకి, పెరుగు పచ్చళ్ళలోకి ఇలాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా పదే పదిహేను నిమిషాల్లో చేసేసుకునేటువంటి కారం పూస. మరి పిండి చూడండి, నేను ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నాను అన్నాను కదా, సేమ్ అదే పిండే. ఇందులోకి నేను వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ బియ్యం తీసుకున్నాను, బియ్యము అలాగే మినప్పప్పు, అలాగే పప్పులు మూడు తీసుకేసుకున్నాను కదా. ఆ రోజు ఆ రోజు వేసినటువంటి పిండే సేమ్ పిండేనండి ఇది, నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి కారం వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ వాము తీసుకుంటున్నాను. కారం పూస కదా, కారం పూసలోకి వాము వేసినా కూడా మనకి ఆ హోల్స్కి అలాగే బ్లాక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని నేను చిన్నగా అది దంచుకున్నానండి. దంచుకొని సాల్ట్ వేసేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకొని అలాగే ఇందులోకి నేను ఆయిల్ వేయకుండా ఆయిల్ ప్లేస్లో వెనిగర్ తీసుకుంటున్నాను. కావాలనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఆయిల్ ప్లేస్లో ఇక్కడ వెనిగర్ తీసుకున్నాను. కానీ నేను తీసుకున్నటువంటి వెనిగర్ ఒక కప్పు తీసుకున్నానండి. ఆరు కప్పులకి ఒక కప్పు తీసుకున్నా, కానీ ఇంకా ఇంకా కాస్త తక్కువ తీసుకున్నా కానీ పర్లేదు. నేనైతే కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను అనిపించింది, కానీ కొద్దిగా తక్కువ తీసుకోండి. ఎందుకంటే వెనిగర్ కొద్దిగా స్మెల్ వస్తుంది, ఎక్కువగా వేస్తే స్మెల్ వెనిగర్ స్మెల్ వస్తుంది. అందుకోసం కొద్దిగా తక్కువగానే తీసుకోండి. నేను ఒక కప్పు తీసుకున్నాను. అలా కాకుండా కొద్దిగా తక్కువ తీసుకుంటే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. అలాగే మొత్తం వెనిగర్ చూడండి, ఆయిల్ ప్లేస్లో వెనిగర్ తీసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం పిండికి అంతా పట్టేలాగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత మనం ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపేసుకోవడమే అంతే.
ఇలాగంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. నాకైతే చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే ఇవి యాక్చువల్గా ఇప్పుడు చేసేటువంటి ఈ క్రిస్పీగా ఉన్నటువంటి కారం పూస పెరుగు పచ్చడిలోకి అలాగే బిసిబిల్ల బాత్లోకి ఇలాగ యూస్ చేస్తానండి, చాలా బాగుంటుంది. లేదా పిల్లలకి స్నాక్స్ టైంలో స్నాక్స్కైనా అలాగ పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. నేనైతే పెరుగు పచ్చడిలోకి అలాగే బిసిబిల్ల బాత్లోకి మెయిన్గా యూస్ చేసేటువంటి ఈ కారం పూస. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ, వాటర్ కానీ చాలా ఎక్కువగానే పడుతుంది, బియ్యం పిండి కదా, బియ్యం పిండి వాటర్ని కూడా కొద్దిగా ఎక్కువగానే పీల్చుకుంటుంది. ఇప్పుడు ఫోర్ సిక్స్ కప్స్కి దాదాపుగా ఒక ఫైవ్ కప్స్ వరకు వాటర్ పడతాయి. చూసుకొని వేసుకొని నిదానంగా ఇలాగ చపాతీ పిండిలాగా మనం పూర్తిగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ వేడెక్కుతుందండి, ఆయిల్ పెట్టేసాను. మనమేమి ఇక్కడ నానబెట్టాల్సిన అవసరం లేదు పిండిని, కానీ డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. పూర్తిగా పిండి కలిపిన వెంటనే మనం వేసేయడమే. ఇంకా జంతిక జంతికల్లాగా ఇప్పుడు క్రిస్పీగా ఇవి కూడా అలాగే వేసేసుకోవడమే. కారం పూస కూడా వెంటనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకున్నా చూడండి, బాగా మిక్స్ చేసేసుకొని చపాతి పిండిలాగా బాగా మెత్తగా, ఇంకా ఇక్కడ చపాతి పిండి కంటే కూడా ఇంకా బాగా మెత్తగా ఉంది చూడండి, చూడడానికి కూడా చాలా మెత్తగా ఉంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇప్పుడు మనం చెక్కిలాలో ఒత్తుకునేటువంటి అదే దాంట్లోకి వేసుకుంటున్నా చూడండి. నేను ఇక్కడ కారం పూస ఉన్నటువంటి ప్లేట్ పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులోకి మనం కొద్ది కొద్దిగా వేసుకొని డైరెక్ట్గా ఆయిల్లోకి ఒత్తేసుకోవడమే, అంతే. మరీ ఫుల్గా పెట్టుకుంటే బయటకు వస్తుంది కదా, అందుకోసం కొద్దిగా తక్కువగానే వేసుకున్నా. ఆల్రెడీ నేను వేసానండి. చూడండి, ఈజీగా మనం నీకు ఒక షేప్ కావాలనుకుంటే షేప్ వచ్చేలాగా వేసుకోవచ్చు, కానీ మనం ఇలాగ ఒత్తేటప్పుడు చాలా గట్టిగా ఉంటుంది కదండి. కరెక్ట్గా షేప్ రావాలంటే మనం కింద కూర్చొని వేసుకోవాలి. నేను ఒక షేప్ కాకుండా డైరెక్ట్గా ఇలాగే వేసేసుకుంటున్నా, ఎందుకంటే మనకు ప్రెస్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. నాకైతే చాలా గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది కదా, అందుకోసము ఇలాగే డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేసుకుంటాను. ఇప్పుడు వేసిన తర్వాత మనం ఒక్క రెండు నిమిషాలు మనం కదిలించకుండా అలాగే ఉంచాలి. అలాగే ఇక్కడ మనం చేసేటువంటి ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అలా కాకుండా హై ఫ్లేమ్ పెట్టుకుంటే మరి మనకి కరెక్ట్గా రావు కారం పూస. మీడియం ఫ్లేమ్లో అయితే కరెక్ట్గా చూడండి, రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇలాగ ఒక్క రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఆల్రెడీ మీకు తెలుస్తుంది ఆ ఆయిల్ లోపలికి వెళ్ళిపోయింది కారం పూస, అంటే మనకి ఆల్రెడీ ఫ్రై అయినట్లే.
ఒక్క ఒక్క వన్ మినిట్ పెట్టేసి తీసేసుకోవడమే. ఈజీగా చేసుకునేటువంటి రెసిపీ, పదే పది నిమిషాల్లో చేసుకునేటువంటి రెసిపీ. పదే నిమిషాల్లో చేసుకోవాలంటే మనకి ఆల్రెడీ పిండి స్టోర్ చేసుకొని ఉంటే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. నాకైతే వెనిగర్ వేయడం మూలంగా ఇంకా ఇంకా బాగా crispy గా చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ఈజీగా చేసేసుకునేటువంటి కారం పూస చూడండి, ఒక్కొక్కటి ఇలాగా నాకైతే చాలా ఎక్కువగానే వచ్చినాయండి. చాలా బాగా టేస్ట్గా కూడా ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.